Yarlagadda Venkatrao ఈయన ఫాస్ట్గానే చెప్పేస్తారు.
ధన్యవాదాలు అధ్యక్ష. నేను ఎక్కువసేపు మాట్లాడనండి, 3-4 నిమిషాలు.
అదే తెలుసు, అందుకనే చెప్తున్నా.
ఇంతకుముందు చాలామంది ఈ బిల్ మీద మాట్లాడారు అధ్యక్ష.
ముందే మెచ్చుకుంటున్నాం అంతే.
ఇండస్ట్రీస్టులు కానీ విష్ణుకుమార్ రాజు గారు అందరూ మాట్లాడినాక వాళ్ళు చెప్పింది అది నేను చెప్పను. కానీ అధ్యక్ష, ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల అభివృద్ధికి సాక్షాత్కారంగా నిలుస్తున్న స్ట్రాటజీ 4 కానీ ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ 2 గురించి సభలో ప్రస్తావిద్దాం అనుకుంటున్నా అధ్యక్ష. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దూరదృష్టి, 15 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న అనుభవం, ఈరోజు పెట్టుబడులు వస్తున్నాయని వైసీపీ నాయకులు కూడా ఒప్పుకోవాల్సిన నిజం అధ్యక్ష. అలాగే పాలసీలో కొన్ని అంశాలు ఈ సభ ద్వారా ప్రజలకి పెట్టుబడిదారుల దృష్టికి కూడా తీసుకొద్దాం అనుకుంటున్నాను అధ్యక్ష. మన కొత్త పాలసీలో 12% నుంచి 67% వరకు ఫిక్స్డ్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ని మీద ఇన్సెంటివ్స్ ఇస్తున్నాం అధ్యక్ష. అలాగే వాల్యూ అడిషన్ కూడా ఎక్కువ వాల్యూ యాడెడ్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తే అదనపు ప్రోత్సాహాలు ఇచ్చే పరిస్థితి. అలాగే ఎర్లీ బోర్డ్ ఇన్సెంటివ్ కూడా మొదటి 200 ప్రాజెక్టులకి 30 to 40% FCI subsidy ఇచ్చే పరిస్థితి అధ్యక్ష. మొత్తంగా 30 లక్షల కోట్లలో పెట్టుబడులే లక్ష్యంతో మనం ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం పనిచేస్తుంది అధ్యక్ష. అలాగే మన ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్ ట్రాకర్ 2 కానీ, ఎంఎస్ఎంఈ ట్రాకర్లు కానీ, సింగిల్ డెస్క్ పోర్టల్ 2 కానీ వీటిని డిజిటల్ టూల్స్ ద్వారా ఆమోదాలు త్వరగా ఇస్తున్న పరిస్థితి అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వం ఈ రాష్ట్రం నుంచి అమర్ రాజా బ్యాటరీస్ కానీ, లూలు గ్రూప్ను కానీ, పేజ్ ఇండస్ట్రీస్ లాంటి ప్రముఖ సంస్థలని రాష్ట్రం వదిలిపెట్టి వెళ్ళిపోయేలాగా గత ప్రభుత్వం చేసిందంటే ఏమాత్రం సందేహం లేదు అధ్యక్ష. 2019-24 మధ్య రాష్ట్రంపై రుణభారాన్ని 3.75 లక్షల కోట్ల నుంచి 9.74 లక్షల కోట్లు పెంచారు. అలాగే అశోక్ లేలాండ్ లాంటి కంపెనీ నుంచి నా నియోజకవర్గం నుంచి కూడా తరిమి కొట్టి వాళ్ళు పారిపోయిన పరిస్థితి అధ్యక్ష. అలాగే అన్ఎంప్లాయ్మెంట్ని విపరీతంగా పెంచిన పరిస్థితి అధ్యక్ష. పరిశ్రమ వృద్ధి రేటు కూడా 13.5% నుంచి 10.5%కి పడిపోయింది, గణాంకాలు చెప్పే నిజాలు అధ్యక్ష. అలా నేను ప్రత్యక్ష ఉదాహరణ అధ్యక్ష. గత ప్రభుత్వంలో నేను 2 సంవత్సరాల పైన ఆ పార్టీలో యాక్టివ్గా ఉన్న అధ్యక్ష ఆ రోజున. అయితే నేను కేడీసీసీ బ్యాంక్ చైర్మన్గా నాకు అత్యంత ఇష్టమైన రైతాంగానికి సేవ చేసే అదృష్టం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ఒక సంవత్సరం పాటు ఇచ్చాడు అధ్యక్ష. అది ఎందుకు చెప్తున్నానంటే కేడీసీసీ బ్యాంక్ని నేను దేశంలో నెంబర్ 1 స్థానంలో పెట్టే అధ్యక్ష. 13 నెలల 13 రోజులు, 13 నెలల 14 రోజులు నేను బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉన్న అధ్యక్ష. కేవలం టర్న్ ఓవర్ 5,200 కోట్లని ఆ 13 నెలల్లో 8,000 కోట్లు పెంచే అధ్యక్ష. 43% పైన గ్రోత్ రేటు, 15 కోట్ల లాభాన్ని 80 కోట్లు పెంచే అధ్యక్ష 13 మాసాల్లోనే. అలాగే 150 మందికి ప్రభుత్వ ఉద్యోగాలు గత ప్రభుత్వం ఎవరిని ఇస్తే అది కేడీసీసీ బ్యాంక్ నేను ఇచ్చిన యూపీఎస్సీ ఎగ్జామ్ ద్వారా ఇచ్చింది తప్ప. అలాగే అధ్యక్ష, ఇంటర్న్షిప్ ఇచ్చా ఎంప్లాయీస్కి 120 మంది కాలేజీ పిల్లలకి. 115 ఏళ్ల బ్యాంక్ చరిత్రలో నేను అంత చేస్తే నేను ఒక్కడే చేసా అధ్యక్ష. మిగతా అన్ని చోట్ల స్కామ్లు చేశారు. నేను నా కేడీసీసీ బ్యాంక్ నేను పనిచేసిన చైర్మన్గా ఉన్న బ్యాంక్లో కూడా నేను 80 కోట్లు పెంచిన తర్వాత వచ్చిన చైర్మన్లు అవినీతి చేశారు. దాని మీద ఎంక్వైరీ 51 ఎంక్వైరీ సభలో 2-3 సార్లు మాట్లాడే అధ్యక్ష. ఫైనల్గా హౌస్ కమిటీ వేశారు. మన ఫస్ట్ సమావేశం అధ్యక్షుడు అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యాన్ని జరిగిన పరిస్థితి అధ్యక్ష. రాబోయే కాలంలో కేడీసీసీ బ్యాంక్ లాంటిది ఆప్కో బ్యాంకులో సాఫ్ట్వేర్ కొనుగోలు మీద కానీ అన్ని ఎట్టి పరిస్థితుల్లో బయటకు తెస్తాం అధ్యక్ష. అలాగే చంద్రబాబు నాయుడు గారిని రాజకీయంగా విమర్శించే ఏ పార్టీ వాళ్ళైనా కానీ ఒక్క విషయంలో మాత్రం మంచి అడ్మినిస్ట్రేటర్ని ఆఫ్ the record ఎవరైనా ఒప్పుకునే నిజం అధ్యక్ష. అలాగే మైక్రోసాఫ్ట్ కంపెనీని చంద్రబాబు నాయుడు గారు సియాటిల్ వీధుల్లో తిరిగి, బిల్ గేట్స్తో మాట్లాడి, మ్యాన్హాటన్ వీధుల్లో తిరిగి IT company తీసుకొస్తా ట్రై చేసి మైక్రోసాఫ్ట్ అవుట్ సైడ్ the యూఎస్లో ఫస్ట్ సెంటర్ని ఇండియాలో ఏర్పాటు చేసింది చంద్రబాబు నాయుడు గారు. కేవలం ఆయన తిరిగి తిరిగి తీసుకొచ్చిన కంపెనీ అధ్యక్ష. దానివల్లే వాళ్ళు హైదరాబాద్ నగరం 2,70,000 కోట్లు పైబడి IT export చేస్తుందంటే కేవలం మైక్రోసాఫ్ట్ తీసుకురావడం. దారి రోడ్డు వేస్తే రోడ్డు మీద ఎవరైనా ట్రావెల్ చేస్తారు అధ్యక్ష. అలాగే అదే మైక్రోసాఫ్ట్ కంపెనీని హైదరాబాద్ తేకుండా ఇదే చంద్రబాబు నాయుడు ఆయన ఏమైనా వెండర్షిప్ తీసుకుంటే కొన్ని వేల కోట్ల రూపాయలు, ఓ 40-50 వేల కోట్లు ఎక్స్క్లూజివ్ వెండర్షిప్ కనుక మైక్రోసాఫ్ట్ నుంచి కన్సల్టింగ్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తానికి తీసుకుంటే కొన్ని వేల కోట్లు ఆయన దగ్గర ఉండే పరిస్థితి అధ్యక్ష. కానీ రాష్ట్ర ప్రజల ప్రయోజనాలు ముఖ్యంగా ఐటీని అభివృద్ధి చేద్దాం ఉద్దేశం మైక్రోసాఫ్ట్ తీసుకొచ్చిన తర్వాత వాళ్ళు అన్ని కంపెనీలు వచ్చే పరిస్థితి ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో ఆ రోజైనా ఈ రాష్ట్రంలో కొన్ని ఇబ్బందులు ఉన్నా వచ్చే పరిస్థితి అధ్యక్ష. అలాగే సిబిఎన్ బ్రాండ్ వల్ల మల్టీనేషనల్ కంపెనీలు ఏపీలో పెట్టుబడి పెట్టడానికి వస్తుంది. లోకేష్ బాబు కృషితో IT world wide recession ఉంది అధ్యక్ష. Not only in America or here or there everywhere, but even though ఈ IT recession టైంలో కూడా లోకేష్ బాబు కృషితో వైజాగ్కి కంపెనీలు వచ్చిన పరిస్థితి అధ్యక్ష. టీసీఎస్ కానీ, గూగుల్ కానీ, కాగ్నిజెంట్ కంపెనీలు ఈ టైంలో రావడం గ్రేట్ అధ్యక్ష. మార్కెట్ బాగున్నప్పుడు, IT మాంద్యం లేనప్పుడు వస్తే పెద్ద విషయం కాదు. కానీ అలాగే గన్నవరం నియోజకవర్గ ఎగ్జాంపుల్గా అశోక్ లేలాండ్ చెప్పే పరిస్థితి చెప్పాను అధ్యక్ష. అలాగే నేను ఎన్నికల ముందు 15,000 మందికి ఈ నియోజకవర్గంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకపోతే నిరుద్యోగ యువతకి వచ్చే ఎన్నికల్లో పోటీ చేయనని చెప్పాను అధ్యక్ష. దానికి మల్లవల్లిలో 495 ఎకరాలు ఇంకా యాడ్ చేయాల్సి ఉంది. 1395 ఎకరాలు ఎక్సీజెడ్లో గత ప్రభుత్వం 16.5 లక్షలకు తెలుగుదేశం ప్రభుత్వం ఇస్తే దాన్ని 89,50,000 పెంచారు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు. పెంచి ఆయన పార్టీకి సంబంధించిన ఆయనకి 100 ఎకరాలు ఒక జీవో ద్వారా ఇచ్చేశారు అధ్యక్ష. ఇంకే అందరి ఇండస్ట్రీస్ 427 మంది అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళని కూడా వదిలేసిన పరిస్థితి అధ్యక్ష. ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి వచ్చినాక చంద్రబాబు నాయుడు గారు నన్ను పిలిచి ఎకరం ఎంత పెడదామని అడిగితే 40 లక్షలు పెట్టండి సార్, అక్కడ 40 లక్షలు ఉంది సార్, మాకు 55 లక్షలు ఏపీఐఐసీ ఖర్చు పెడుతుందంటే కాదని గతంలో 16.5 లక్షలు మనం ఇస్తామని మాట ఇచ్చాం, అదే రేటుకి ఇచ్చేద్దామని చెప్పి ఆయన అంటే నేను ముఖ్యమంత్రి గారితో చెప్పే అధ్యక్ష. నేను ఉద్యోగ ఉపాధి అవకాశాలు మనం ఇచ్చే ల్యాండ్ వాళ్ళని కల్పించకపోతే అధ్యక్ష సార్, మనకి పరిశ్రమలు పెట్టకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళు కొనుక్కోవడం వల్ల ఉండదు సార్, మీరు 2 సంవత్సరాల్లో కట్టకపోతే కండిషన్ ఏదైనా పెట్టండి సార్ అంటే యువరాజ్ గారిని అభిషేక్ గారిని కలవమని చెప్పారు అధ్యక్ష. నేను కలిశాను అధ్యక్ష. తర్వాత ముఖ్యమంత్రి గారి క్యాబినెట్లో గ్రౌండింగ్ 6 నెలల్లో చేయాలి, 18 మాసాల్లో పూర్తి అయిపోతే ల్యాండ్ ఎంత తీసుకుందామని పెట్టినందుకు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. అలాగే 377 ప్లాట్స్ని పాత రేట్లకు ఇచ్చేసాం అధ్యక్ష. 240 మందికి ప్లాట్ల రిజిస్ట్రేషన్ కూడా అయిపోయింది అధ్యక్ష. ఇంకా వాళ్ళు 18 నెలల్లో పరిశ్రమ పెట్టే పరిస్థితి అధ్యక్ష. అలాగే గడిచిన సంవత్సర కాలంలో మల్లవల్లికి మల్లవల్లి ఎస్ఈజెడ్కి 14 కోట్ల 91 లక్షలు కేటాయించినందుకు, అలాగే వీరపనేనిగూడెంలో రెండో ఎస్ఈజెడ్ ఉంది అధ్యక్ష. కాన్స్టిట్యూన్సీకి ఒక ఎంఎస్ఎంఈ ఉంటే నా దానికి 47 ఎకరాలు యాడ్ చేయమని అభిషక్త్ గారి ద్వారా ముఖ్యమంత్రి గారిని కలిసి అడిగితే దాన్ని కూడా యాడ్ చేస్తే 83 ప్లాట్లు వచ్చి అక్కడ కూడా ఓ 9 కోట్లు కేటాయించారు అధ్యక్ష. ఇప్పుడు ప్రస్తుతానికి మల్లవల్లి ఎస్ఈజెడ్లో ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు కేవలం 2700 మంది ఎంప్లాయీస్ పనిచేసే పరిస్థితి అధ్యక్ష. ఇవాళ 6000 మంది పైబడి పనిచేస్తున్నారు అధ్యక్ష. అశోక్ లేలాండ్ కంపెనీని గౌరవ మంత్రి లోకేష్ బాబు చేతుల మీదుగా మార్చి 19 ఓపెన్ చేసిన పరిస్థితి. వాళ్ళు 900 ఉద్యోగాలు ఇప్పుడు ఇచ్చారు అధ్యక్ష. రాబోయే కాలంలో ఇంకా 1400 ఉద్యోగాలు రాబోయే 6 నెలలు వచ్చే పరిస్థితి అధ్యక్ష. అలాగే వీరపనేనిగూడెంలో ఇంతకుముందు గత ప్రభుత్వంలో 1600 నుంచి 1700 మంది పనిచేస్తే వాళ్ళు 3200 మంది పనిచేస్తున్నారు అధ్యక్ష. అలాగే మేధా టవర్స్లో కూడా ఈక్లాట్ అని ఒక IT company Lokesh Babu July 19 open చేసిన పరిస్థితి అధ్యక్ష. ఏదేమైనా కానీ మీరు వచ్చి ఆక్వా కంపెనీని ఒకదాన్ని మీరు ఓపెన్ చేస్తే మీరు వచ్చారు అధ్యక్ష. ఏదైనా ఇప్పుడు 7500 8000 ఉద్యోగాలు ఇప్పుడు కాన్స్టిట్యున్సీలో వచ్చిన పరిస్థితి అధ్యక్ష. ఇక ప్రభుత్వ లక్ష్యాల్లో కొన్ని చెప్పి నేను ముగిస్తా అధ్యక్ష. 30 లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ లక్ష్యంగా టార్గెట్ బై 2029, అలాగే $10 billion in FDI and at the same time exports doubling from $20 billion to $40 billion. ప్రతి నియోజకవర్గంలో ఎంఎస్ఎంఈ ఇండస్ట్రియల్ పార్క్ డెవలప్ చేస్తున్న పరిస్థితి అధ్యక్ష. Manufacturing gross value added doubling చేద్దామని 3.4 లక్షల కోట్ల నుంచి 7.3 లక్షల కోట్లు పెంచి, అలాగే ఇన్స్టెంట్ అప్రూవల్స్, డీమ్డ్ అప్రూవల్స్తో రిఫార్మ్స్ అమలు చేస్తుంది ప్రభుత్వం అధ్యక్ష. అలాగే ఈ పాలసీ బ్రాండ్ ఆంధ్ర రీస్టోరేషన్ అనుకోవచ్చు అధ్యక్ష. This is not only a policy, this is a future blueprint of Andhra Pradesh అధ్యక్ష. అలాగే మల్లవల్లిలో 2-3 సమస్యలు చెప్ప అధ్యక్ష, ఇది చెప్పి ముగిస్తా. ఫైర్ స్టేషన్కి ఇంకా అవ్వలేదు అధ్యక్ష. అలాగే అవుట్ పోస్ట్ అవ్వాలా, కనీసం ఆర్చ్ కూడా లేని పరిస్థితి అధ్యక్ష. గత ప్రభుత్వంలో ఆర్చ్ అయితే కట్టారు కానీ అధ్యక్ష, అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ లేదు అధ్యక్ష. దానికి సెంట్రల్ గవర్నమెంట్ 70% వస్తే ఇక్కడే ఏపీఐసీఎండి కూడా ఉన్నాడు కాబట్టి అది చూడమని 130 kV substation already approve చేసామని ఎలక్ట్రికల్ మినిస్టర్ గారు చెప్పారు అధ్యక్ష. వాటర్ ప్రాబ్లం కూడా సాల్వ్ చేస్తే Mallavalli SEZ one of the best SEZ ఈ రాష్ట్రంలోనే అవుతుంది అధ్యక్ష. ఆ 495 ఎకరాలు కూడా యాడ్ చేయమని అడిగాము అధ్యక్ష. దాని మీద ఎంఆర్ఓలు, ఆర్డీఓలు, కలెక్టర్ పనిచేస్తున్న పరిస్థితి అధ్యక్ష. అలాగే లాస్ట్ సోలార్ ఈ స్పిన్నింగ్ మిల్స్ వాళ్ళకి సంబంధించి సోలార్ బ్యాంకింగ్ ఫెసిలిటీ ఇవ్వాల్సిందిగా ఆ ఇండస్ట్రీస్లో కోరుతున్నారు అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష. Thank you.